Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మీకు నేను Meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ Sarees అయితే చూపించబోతున్నాను. మెయిన్గా వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకునే శారీ చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుందంటే శారీ. మెయిన్గా ఈ కలర్ కాంబినేషన్, నాకు ఈ కలర్ లేదండి. యాక్చువల్గా ఈ శారీని నేను Meesho లో ఎప్పుడో ఆర్డర్ చేసి తెప్పించాను. అంటే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి ఒక వన్ డే బిఫోర్ నాకు వచ్చిందండి శారీ. బట్ అప్పుడు నేను వీడియో షూట్ చేద్దామంటే స్టాక్ అనేది లేదండి. బట్ ఇప్పుడు మాత్రం నార్మల్గా వేరే సెర్చ్ చేస్తుంటాం కదా, సో ఇదైతే నాకు స్టాక్లో ఉంది, కనిపించిందండి. సో అందుకనేసి వెంటనే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. నాకు అంటే వరలక్ష్మి వ్రతానికి ముందు వచ్చింది అన్నాను కదా, సో వెంటనే ఈ శారీ కలర్ కాంబినేషన్, ఈ డిజైన్ అంతా చూడగానే వెంటనే నేను వన్ డేలోనే బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వరలక్ష్మి వ్రతానికి కట్టుకున్నానండి. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. అంటే తక్కువ ప్రైస్లోనే మనకి ఇలా మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. సో ఎక్కువ ప్రైస్లో కూడా మనం కొనుక్కోవచ్చు, కానీ మనకు అంటే ఇలాంటి కలర్ కాంబినేషన్లో ఇలాంటి మంచి డిజైన్లో మనకు దొరకవు కదా. సో దొరికినప్పుడు అది కొంచెం తక్కువ ప్రైస్ అయినా కానీ మనము కట్టుకుంటే బాగుంటుంది, మనం సాటిస్ఫై అవుతాము. సో నాకైతే ఇది బాగా నచ్చిందండి. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతానికి నేను చాలా Sarees అంటే ఒక 3-4 వరకు బ్లౌజెస్ స్టిచ్ చేయించుకొని రెడీగా పెట్టుకున్నాను. అంటే వరలక్ష్మి వ్రతానికి ఇంకా వేరే అకేషన్స్కి యూజ్గా ఉంటుందనేసి. బట్ నాకు ఇది చెప్పాను కదా, ఇది రాగానే వెంటనే వన్ డేలోనే నేను బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని మరీ కట్టుకున్నాను. అంత బాగా నచ్చింది. మెయిన్గా ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఈ కలర్ నాకు లేదు, సో అందుకనేసి నేను ఇది ఉంచేసుకున్నాను. చాలా బాగుందండి శారీ మాత్రం, మంచి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, కంప్లీట్ జరీతోనే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ కొంచెం హెవీగా ఉంటుందండి ఇలా. సో నేనైతే నాకు ఈ కలర్ నచ్చింది కాబట్టి కొన్ని కొన్ని మనం అడ్జస్ట్ అవ్వాలి, నేనైతే అడ్జస్ట్ అయ్యాను. లుక్ వైజ్గా అయితే బాగుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను వేసుకునే బ్లౌజ్ చూడండి. సో ఇందులో వచ్చిన బ్లౌజ్ పీస్ని నేను ఇలా స్టిచ్ చేయించుకున్నాను సో చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చిందండి. ఇప్పుడు ఈ నెక్ వచ్చేసి మనకి ప్రజెంట్గా బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ కాబట్టి నేను ఈ డిజైన్ పెట్టుకొని స్టిచ్ చేయించుకున్నాను. కొంచెం ఫ్రంట్ మీరు బ్రాడ్గా పెట్టియండి, మీకు శారీ లుక్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే మనకి ఇలా వస్తుంది కదా అండి, సో దానివల్ల లుక్ అనేది అయితే ఉండదు మనకి. సో ఇలా కొంచెం బ్రాడ్గా వస్తే మంచి లుక్ అనేది అయితే వస్తుంది. సో మీరు కూడా సేమ్ ఇలానే శారీ పర్చేస్ చేసుకొని ఇలానే మీరు స్టిచ్ చేయించుకోవచ్చు అండి, బాగుంటుంది. ఇంకా నేను పెట్టుకున్న ఈ జ్యువెలరీ సెట్ కూడా నేను Meesho నుండే పర్చేస్ చేశాను. చాలా సింపుల్గా నీట్గా బాగుందండి. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను ఈ శారీని. యాక్చువల్గా ఇందులో పింక్ కలర్ కూడా తెప్పించాను, బట్ అది ఇప్పుడు స్టాక్ ఉందో లేదో తెలీదు, నేను ఒకసారి చెక్ చేస్తాను. స్టాక్ కనుక ఉంటే దానికి సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తానండి. సో ఇప్పుడు మనకి దసరా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఈ శారీ కనుక స్టాక్లో ఉంటే తప్పకుండా వెంటనే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా చాలా ఫాస్ట్గా మనకి Sarees అనేవి సోల్డ్ అవుట్ అవుతున్నాయి. సో మిస్ అవ్వకుండా కొనుక్కోండి వెంటనే, ఆలోచించకుండా. ఇప్పుడే కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ క్రేప్ శారీ అండి. డైలీ వేర్ పర్పస్ తెప్పించాను. నార్మల్గా ఎప్పుడు కాస్ట్లీ శారీసే కాకుండా కొంచెం ఇలా తక్కువ బడ్జెట్ది కూడా తెప్పించానండి. బాగుంది శారీ వచ్చేసి, మంచి ఎల్లో అండ్ ఇంకా మనకి పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇందులో ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో దీనికి పైన ఇలా మనకి కంప్లీట్గా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీ చూస్తున్నారు కదా, శారీ వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ ఏంటంటే ఇలా మనకి వైట్ కలర్ ప్రింట్ అనేది అయితే వస్తుంది మంచి పింక్ కలర్ పైన. నెక్స్ట్ మీకు పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుందండి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, ఇంకా క్వాలిటీ వైజ్గా కూడా బాగుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అండి. చూడండి, శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఫస్ట్ మీకు చూపిస్తున్నాను. ఎంత బాగుందంటే శారీ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో బ్లాక్, ఎల్లో అండ్ ఇంకా మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఉందండి. సో శారీకి ఇలా హాఫ్ వరకు మనకి ఇలా మంచి బ్లాక్ కలర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్లో మనకి అంటే సాటిన్ Sarees ఎలా ఉంటాయో అలానే ఉంది. బట్ ఇది సాటిన్ కాదండి, బట్ అంత స్మూత్నెస్ కాకుండా కొంచెం తక్కువ స్మూత్నెస్ ఉంది. బట్ చాలా బాగుందండి ఓవరాల్గా శారీ మొత్తం. చూడండి, దీనిపైన మనకి ఇలా మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ హాఫ్ నుండి మనకి ఎల్లో అండ్ ఇంకా క్రీమ్ కలర్ అనేది అయితే ఇచ్చారు. సో దీనిపైన కూడా ఇలా మంచి డిజైన్ వచ్చింది. ఫుల్ ఫ్యాన్సీ శారీ అండి, 100% రికమెండ్ చేస్తున్నాను. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బ్లాక్ ఇచ్చారు. యాక్చువల్గా ఏ కలర్ పైకి వస్తుందో నేను పిక్లో చూడలేదు, బ్లాకే వస్తుంది అనుకుంటా పైకి. సో మీరు పిక్లో చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా ప్లెయిన్ బ్లాక్ ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాట్. పళ్ళు పాట్ జస్ట్ రన్నింగ్ అయితే ఇచ్చారు. ఓవరాల్గా శారీ మాత్రం చాలా బాగుంది. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. సో కొందరు టీనేజర్స్ మెసేజ్ చేశారు, అంటే గెట్ టుగెదర్ పార్టీస్ కోసం అలాంటి వాటి కోసం కొంచెం ఫ్యాన్సీగా ఉండేవి కావాలి అన్నారు. సో ఇవి చూస్తున్నారు కదా, ఇవి మీరు మంచి బ్లౌజ్ పీస్ని డిఫరెంట్గా మంచి డిజైనర్ వేర్గా స్టిచ్ చేయించుకొని మీరు సింపుల్గా ఇలా కట్టుకోవచ్చు అండి. చాలా మంచి లుక్ అనేది అయితే వస్తుంది. శారీ చూడండి, ఇలా మనకి 3 కలర్స్తో వచ్చింది, చాలా బాగుంది. 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి.
సో నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. నాకైతే ఈ శారీ చాలా చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఈ శారీ నాకు ఎప్పుడో వచ్చిందండి. ఎప్పటి నుండో వీడియో షూట్ చేద్దామని చూస్తున్నా, అంటే సేల్ టైంలో కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. బట్ ప్రజెంట్గా ఇప్పుడు చూస్తే మాత్రం స్టాక్ అనేది అయితే ఉందండి. నేను వీడియో షూట్ చేసి పెట్టాక ఆ స్టాక్ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ నేను వీడియో షూట్ చేస్తున్నప్పుడు మాత్రం స్టాక్ అయితే ఉందండి. ఎంత బాగుందంటే అసలు శారీ చాలా బాగుందండి. మంచి పింక్ అండ్ ఇంకా బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగుంది. సో శారీ పైన అంతా కూడా ఇలా మంచి జరీతోని మనకి చెక్స్ అనేవి అయితే ఇచ్చారు. బార్డర్ చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, గ్యాప్ బార్డర్ ఇచ్చారు. చాలా బాగుందండి శారీ మాత్రం. సో మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చు. స్టాక్ కనుక ఉంటే వెంటనే పర్చేస్ చేసుకోండి. స్టాక్ అనేది ఎప్పుడు అయిపోయేది తెలియదండి, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచి మంచి Sarees అన్నీ కూడా చాలా చాలా ఫాస్ట్గా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే కొత్తగా వచ్చిన కలెక్షన్ అంతా కూడా చాలా ఫాస్ట్గా అవుట్ ఆఫ్ స్టాక్ అవుతుందండి. కొంచెం సెల్లర్స్ కూడా ఎక్కువ స్టాక్ పెట్టుకోవడం బెటర్ ఇలాంటి ఫెస్టివల్ సీజన్స్లో. సో యాక్చువల్గా నేను మనకి సేల్ అయిపోయింది కదా అండి, సో సేల్ టైం కోసం చాలా Sarees తెప్పించానండి. సో ఏ శారీ అయినా కానీ నేను ఈ మధ్యలో వీడియో షూట్ చేయడానికి ముందు కొంచెం స్టాక్ అనేది ఉందా లేదా అనేది చెక్ చేస్తున్నా, ఎందుకంటే చాలా వరకు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి. సో అందరు కూడా ఫీల్ అవుతారు, అంత మంచి క్వాలిటీ Sarees చూపించి మీరు పర్చేస్ చేసుకోలేకపోతే చాలా ఫీల్ అవుతారు అనేసి అన్నీ కూడా స్టాక్ చెక్ చేసి నేను మ్యాక్సిమం వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో చాలా డిసప్పాయింట్ అయ్యానండి. కొన్ని అయితే ఎంత బాగున్నాయో Sarees, అసలు స్టాకే లేవండి. అందుకనేసి అవేవి కూడా నేను వీడియో షూట్ చేయలేదు. బట్ ఇది మాత్రం ఇప్పుడు స్టాక్లో ఉంది. చాలా బాగుందండి శారీ మాత్రం. ఇలా ఉంటుంది, మంచి లైట్ వెయిట్లో ఉంది. నాకు తెలుసు మీరు అందరు కూడా వెంటనే చూసాక వెంటనే పర్చేజ్ చేసుకుంటారు, కానీ స్టాక్లో ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇలా అయితే ఉంది శారీ. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మంచి చెక్స్తో వస్తుంది. ఇలా మనకి గ్యాప్ బార్డర్ ఇచ్చారు. మామూలుగా లేదండి శారీ మాత్రం. అసలు రెగ్యులర్గా మీరు కట్టుకునే వారైతే హ్యాపీగా వెంటనే పర్చేజ్ చేసుకోవచ్చు, అంత బాగుంది శారీ. సో నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అండి. చాలా బాగుంది శారీ, చూస్తున్నారు కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మంచి సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. సో ఫ్యాన్సీ శారీ చెప్పాను కదా, కొంచెం యంగ్స్టర్స్ కోసం కూడా యూస్ఫుల్గా ఉండేలాగా కొన్ని కొన్ని Sarees అయితే తెప్పించాను నేను. సో ఇలా మంచి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సో ఇది అంటే యంగ్స్టర్స్ అనే కాదు, ఎవరైనా కానీ కట్టుకోవచ్చు అండి, బాగుంటుంది శారీ, మంచి లుక్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, మనకి పైన కింద బార్డర్ వచ్చేసి ఇలా మంచి స్టోన్ వర్క్ తోనైతే ఇచ్చారు. మిగతా శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ మనకి క్రాస్ లో వస్తుందండి. ఇలా వస్తుంది ఫ్లోరల్ డిజైన్ అంతా కూడా. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు పాటులో ఎడ్జ్ లో కూడా మనకి ఇలా స్టోన్ వర్క్ అనేది అయితే వస్తుంది.
చూడండి శారీ అయితే ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. మంచి ఈవినింగ్ టైం పార్టీస్కి సింపుల్గా నీట్గా ఉంటుంది కట్టుకోవడానికి, బర్త్డే పార్టీస్కి అలా కూడా మీరు సింపుల్గా కట్టుకోవచ్చు అండి ఇది. సో దీనికి బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా బ్లాక్ ప్లెయిన్ వస్తుందండి, బ్లాక్ ప్లెయిన్ వస్తుంది. దీనికి స్టోన్ వర్క్ బార్డర్ ఏం రాలేదు. సో దీన్ని మీరు స్లీవ్లెస్ లాగా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే నార్మల్గా స్టిచ్ చేయించుకున్నా బాగుంటుంది. సో నాకైతే బాగా నచ్చిందండి, 100% రికమెండ్ చేస్తున్నాను నేను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ లెనిన్ కాటన్ శారీ అండి. సో ఈ మధ్యలో మనకి లెనిన్ కాటన్లో చాలా వెరైటీస్ వస్తున్నాయి. సో ఎందుకంటే పర్చేసింగ్ కూడా అలా ఉంది కాబట్టి కొంచెం అంటే వాళ్ళకి ఎక్కువ సేల్ అవుతున్నాయి కాబట్టి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తున్నాయి అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఇవి చాలా కంఫర్ట్గా బాగుంటాయి, మనకి ప్రైస్ వైజ్గా రీజనబుల్గా ఉంటాయి, అలానే కట్టుకున్నా కానీ మంచి లుక్ అనేది అయితే వస్తుంది. సో దీనికి చూడండి బార్డర్ వచ్చేసి ఇలా పైన కింద మనకి ఇలా మంచి హెవీగా ఇలా బార్డర్ వస్తుంది. చూడండి పైన కింద ఇలా సేమ్ బార్డర్ వస్తుందండి. ఈ కలర్ వచ్చేసి మనకు కొంచెం పీచ్ కలర్లో వస్తుంది శారీ. చాలా బాగుందండి శారీ మాత్రం. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లాక్ వస్తుంది. బ్లాక్ వచ్చేసి ఇలా మనకి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. మిగతా శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. సో రెగ్యులర్గా కట్టుకునేవారు మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. డిజైన్ కలర్ కాంబినేషన్ అంతా కూడా డిఫరెంట్గా చాలా బాగుందండి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ మాత్రం. సో చూసారు కదా అండి, Meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ Sarees అన్నీ కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.